అబ్బా ఏమి నవ్వేవు సుబ్బమ్మక్క, సంక్రాంతి అంతా ఇక్కడే కనిపిస్తా ఉంది
మేము భలే సంతోషంగా అరిసెలు చేసుకుంటున్నాం అమ్మా ఈరోజు.
కదా. సూపర్ అక్క, మీరు అందరు కలిసి అరిసెలు చేసుకుంటా ఉన్నారు.
ఆ,
నాకు కూడా కూర్చొని అరిసెలు చేయాలనిపిస్తా ఉంది.
రాండి అమ్మ, మీరు కూడా చేద్దరు మా అరిసెలు.
ఏం చేస్తున్నారు అక్క, ఏం అరిసెలు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు కొంచెం చెప్పవా సుబ్బమ్మక్క?
మేము ఇరవై నాలుగు గంటలు అరిసెలు బియ్యం నానబెట్టాం.
ఆ సూపర్. ఆ
ఐదు ఐదు కిలోలు బియ్యం నానబెట్టాం. మూడు కిలోలు బెల్లం వేసాం. దాన్ని బాగా బెల్లం నలగొట్టి
బాగా నలగొట్టావా? ఎందుకు నవ్వుతున్నావు?
ఐదు కేజీలు నూనె పోసావు.
బాగా నలగొట్టి మా అరిసెలు మాడిపోతున్నాయి చూసుకుంటూ కానివ్వండి.
బెల్లం నలగొట్టి బాగా కరిగిచ్చి వడకట్టి ఆమెను మళ్ళీ పాకం పట్టాం.
ఆ నలగొట్టి బాగా కరిగించి బాగా సూపరా. ఓకే,
పాకం పట్టి పాకంలో తెల్ల నువ్వులు నేతిలో వేపి
నువ్వులు కూడా వేస్తారా అరిసెల్లో?
మేము వేస్తాం, మా టేస్ట్ బాగుంటుంది.
ఇది మనకి కావాలి స్పెషలా ఆంధ్ర స్పెషలా?
అది నేతిలో నేతిలో వేగిన
ఎక్కడైనా ఎవరైనా నేతి నేతిలో వేపి అవునా పాకంలో పోసాం.
ఆంధ్ర స్పెషల్. ఆ ఆ ఆ
పోసేసి బాగా కలిపి
భలే వస్తున్నాయి అక్క.
మేము బాగా ఐదుగురం కూర్చొని ఒకరు తట్టను ఒకరు వత్తను.
ఆ
మళ్ళీ నవ్వెందుకు నవ్వేందుకు?
మరి నువ్వు నవ్వుతావు, నీకు క్యాన్సర్ అమ్మా.
అంతేనా చెప్పేది? అమ్మాయి ఏమన్నా బాగాలేకపోతే తీసేయి మాటలు, మాటలు ఏమన్నా బాగాలేకపోతే తీసేయి
ఏ మాట్లాడు, ఇదే చెప్పేది నేను, ఇది ఇట్లాంటివే బాగుంటాయి.
చూడు, ఒకరు తట్టేవాళ్ళు, ఒకరు వచ్చేవాళ్ళు.
మాయ్.
ఏం తీసేయండి, నేను నేను ఇలా ఎట్లా ఉన్న వీడియో అలాగే పెడతాను, ఫన్ ఉంటది కానీ.
వత్తేవాళ్ళు చేసి చేస్తున్నాం.
ఆ
అది సంక్రాంతి స్పెషల్ అన్నమాట ఇది.
సరే, మా వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు చెప్పు.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అమ్మా.
ఏ ఇంగ్లీష్ లో చెప్పావుగా, సూపర్ సూపర్.
అది
సరే,
రేపు మా పొద్దున్న లావణ్య అడుగుద్ది, యాడమ్మా ఇదా.
సంక్రాంతి శుభాకాంక్షలు అంటండి మా సుబ్బమ్మక్క తరపున.
అది అది నేను భలే ఉండ బాగా
అది మా సుబ్బమ్మక్క వంటలు సూపర్ గా చేస్తుంది. ఈసారి మా అక్క చేసే వంటలన్నీ మీతో షేర్ చేస్తాను, స్పెషల్
చేస్తా.
రేపు కజ్జికాయలు చేస్తామని చెప్పు.
ఐటమ్స్ అన్ని. ఆ రేపు కజ్జికాయలు కూడా చేస్తాము, చూపిస్తాను.
మేము మళ్ళీ చక్రాలు చేస్తాం.
చక్రాలు చేస్తాము.
చక్రాలు ప్రతి వీడియో అప్లోడ్
చక్రాలు
మా పిండి లోపల ఉడికినట్లు బయటకు వస్తుందండి.
అవుతుంది.
అదేదో వచ్చిందిలే కానీ ఉడుకుద్ది.
నువ్వు మరి గట్టిగా వస్తున్నావు, అంత గట్టిగా
ఆ
కడుపులో నుంచి బిడ్డ బయటకు వచ్చేటట్టు అత్త బాగా తల్లే.
మా
నువ్వు వీడియోలో ఉన్నావు అక్క,
బలం
అట్టెందుకు వస్తారా?
నువ్వు వీడియోలో ఉన్నావు.
బలం అంతా వస్తాయి.
అంతేనా?
బలవంతా వత్తట్లేదు.
పాకం పట్టావు, పిండి కలిపేసావు, ఇలా అయిపోయాయి అసలు.
పిండి కలిపాము, అరిసెలు అయిపోయినాయి. ఇలా అరిపోయి అరిసెలు కూడా చూపి ఇగో.
అవి ఇంకా బాగా రాలేదు, నీటికి వచ్చేది.
అదికోండి. ఆ లేదు లేదు, బాగా వచ్చాయి బాగా వచ్చాయి బాగా వచ్చాయి, సూపర్ గా వచ్చాయి.
సూపర్
అయితే బియ్యం ఇరవై నాలుగు గంటలు నానాలి అరిసెలు.
ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా నానాలంటండి బియ్యం, అప్పుడే అరిసెలు బాగా వస్తాయంట మా అక్క చెప్పింది.
అరిసెలు బాగా వస్తాయి, ఓలు లేకుండా వస్తాయి.
అక్క.
హోల్స్ పడకుండా వస్తాయంట, హోల్ ఆంధ్ర లాగా హోల్స్ పడకుండా వస్తాయంట.
ఆ అది ఆ హోల్స్ పడకుండా వస్తాయి అంటే బొక్కలు బొక్కలు.
అవునులే, ఉండాలి కావడే అదే బొక్కలు బొక్కలు.
అదంటే సంగతి, బొక్కలు పడకుండా వీడియో
అక్క ఎక్కువ వేసుకో.
బొక్కలు అరిసెలు వస్తాయంటుంది.
కొంచెం పిండి ఆరిపోతుంది.
ఓకే,
ఇదో సరదా.
అది.
అరిసెలు అయితే బాగా వచ్చాయి.
ఉమ్.
అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఉమ్.
పిండిలో ఇస్తా ఉంది మా సునీతక్క, అందుకుంటుంది లక్ష్మక్క, తట్టేది మమత, ఒత్తేది
ఉమ్. ఒకరు ఉండలు కట్టేవాళ్ళు, ఇద్దరు తట్టేవాళ్ళు, ఒకరు ఒత్తేవాళ్ళు.
బుజ్జమ్మక్క.
బుజ్జక్క, వీడియో తీసేది ఉషా.
ఉమ్.
Voice of Usha.
ఆ అదండి మా సంక్రాంతి సంబరాలు.
ఉమ్.
అందరూ ఒక లైక్ కొట్టండి.
అందరు ఇలా కలిసి కూర్చొని
అందరు ఇలానే చేసుకోండి, అరిసెలు చాలా బాగుంటాయి.
అది అది బాగా వస్తాయి. ఒకరు ఒకరు ఇద్దరు కూర్చొని చేస్తే సరిగా రావు.
ఉమ్. రావు.
ఇలా అందరు కలిసి హ్యాపీగా చేసుకుంటే పండగ వాతావరణం మన
అరిసెలకి అరిసెలకి ఎట్టయినా మనుషులు ఉండాలి
అక్క, దీనికి
ముందుకు
ఉషా.
నూనె పోయమ్మ ఎక్కువ.
వస్తుంది.
అరిసెలకే
పేపర్ నూనె పూసుకోమ్మా.
నూనె పోయక్క,
అరిసెలకి మనుషులు ఉండాలి.
అది
నలుగురు మనుషులు ఐదుగురు మనుషులు ఉంటే
నూనె ఎక్కువ పోయి, దానికి బాగా వస్తున్నాయి.
please like, share, subscribe my
బాగుంటుంది.
అదే అతుక్కోవట్లేదు.
channel voice of Usha.
అతుక్కో.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వద్దులే అక్క, వాటి మీదే చేసుకుందామా?
మా సుబ్బమ్మ అక్క కోసం, ఈ అరిసెల కోసం ఖచ్చితంగా వీడియోని చూడండి.
ఆ.
అక్క బాయ్ చెప్పే.
బాయ్ అమ్మా.